పదవులు తీసుకోవడంలో వెనుకబడ్డారు, కానీ పైసలు సంపాదించడంలో మాత్రం అమరేందర్ రాజు గారు పాలమూరులో నెంబర్ వన్ లో ఉన్నారు. చికెన్ వేస్టేజ్ విషయంలో కానీ పాలమూరులో ఉన్న ఇసుక మాఫియాను మొత్తం అమరేందర్ రాజు గారి కనుసన్నల్లోనే నడుస్తుంది. ఫుల్ సెటిల్మెంట్లు చేసుకుంటున్నారు అమరేందర్ రాజు గారు.
ఎలాంటి సాక్ష్యాధారం చూపించినా నేను పుట్టి పెరిగి నా మాయముంతలున్న ఊరు ఇడవడానికి నేను సిద్ధం. కొత్త కొత్త వ్యాపారాల భాగమే ఈ చికెన్ వేస్టేజ్ అనేది.
జడ్చర్ల దగ్గర ఉన్న జామ్ జామ్ హోటల్ దగ్గర మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ గారి తమ్ముడిని ఈ రోజు నువ్వా నేను చూసుకుందామని ఆయన కూడా టీంని తీసుకొని ఆడికి వచ్చినట్టు మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ సెల్ఫ్ డ్రైవింగ్ చేసుకుంటూ కూడా జమ్ జామ్ హోటల్ కూడా వచ్చింది.
నేనున్న ప్లేస్కి వచ్చే స్థాయి, ఆ దమ్ము ధైర్యం వాళ్ళ లోపల ఉందని నేను అనుకోను. తాగిన మైకంలో ఉండ్రు, ఊగుతుండ్రు, తూగుతుండ్రు, పెద్ద గుంపు వచ్చింది. ఆ మాజీ మంత్రి గారు వాళ్ళ తమ్ముని కోసం ఓన్ డ్రైవింగ్ చేస్తూ లుంగి కట్టుకొని వచ్చిండు.
కౌంటింగ్ హాల్లో మీరు ఎవరిపైన చేయి చేసుకున్నారని కూడా సమాచారం. ఎందుకోసం?
అస్సలోడేమో ఎక్కడుండో కానీ ఆ చెట్టు పేరు చెప్పి కాయలు అమ్ముకునేటోళ్ళు ఎక్కువైండే. మోటు భాషలు చెప్పాలంటే గెలుక్కున్నాడు అంటారు చూడు.
రాధా గారిని మీరు మ్యారేజ్ చేసుకున్న తర్వాత మంచి గౌరవం ఇచ్చిండ్రు, మీ ఫ్యామిలీలో ఒక మంచి స్థానం ఉంది. Mahabubnagar లో కూడా ఇప్పుడు ఆమెను ఒక మున్సిపల్ చైర్మన్గా చేసిండ్రు. మీరు కూడా మార్కెట్ కమిటీ చైర్మన్ ఉండే. ఆమెకు కూడా నిద్రలేని రాత్రులు, సమయం సందర్భం లేకుండా ఏ టైం ఆ టైంలో పోలీసులు పిలవడము, ఇష్టం వచ్చినట్టు ఎవరంటే వాళ్ళు ఇంటి చుట్టుముట్టు తిరగడం, పిల్లల్ని భయభ్రాంతులకు గురి చేస్తున్నారు, భర్త జైల్లో ఉన్నారు, మరుదులు జైల్లో ఉన్నారు. కానీ ఒక స్థాయిలో నేను సూసైడ్ చేసుకుందాం అనుకున్నా అని అన్నది.
నన్ను ఏ స్టేజ్ తీసుకొచ్చి పెట్టిండంటే నేను ఒక టైంలో సూసైడ్ చేసుకోవాలనుకున్నా. నిజంగా కూడా ఆ రోజు ఒక్క నిమిషం ఫోన్ చేయకుంటే కూడా నేను ఫ్లైఓవర్కి వెళ్ళి అంటే నాకు భరించడానికి కూడా చేత కాలేదు.
ఒకేసారి మా తమ్ముళ్ళు నేను ఒకేసారి జైలుకోవడం, తర్వాత నా కొడుకుకు తెల్లారితే ఎగ్జామ్ అంటే ఎస్ఓటి పోలీసులు నా కొడుకును తీసుకుపోవడం, అమ్మ అటువంటి ఆలోచన చేయకు, నీ కుటుంబం రోడ్డు మీద రోడ్డు మీద పడుతుంది అని అతను మనోధైర్యాన్ని ఇచ్చి
మీకు కానీ రాఘవేంద్ర రాజు గారు కానీ హ్యాట్సాప్ చెప్పచ్చు. దాదాపు ఒక దశాబ్దం మిమ్మల్ని ఒక రేంజ్ ఆఫ్ టార్చరు, మీకు అంటే అన్ని రకాలుగా చిత్రహింసలు, మానసికంగా కానీ శారీరకంగా కానీ మీ అన్ని బాధలు పెడితే కూడా మీరు అన్నీ మర్చిపోయి శాంతిగా ఉండాలి అదే మార్గంలో పోతున్నారు.
చేతికి రాయంటాం కదా, ఆ విధంగా ఒక మూర్ఖుని చేతికి అధికారం వచ్చింది. ఆ అధికారిని ప్రెషరైజ్ ఎవరైతే చేసిండ్రో వాళ్ళ మీద మాత్రం ఖచ్చితంగా ఉంటుంది.
ప్రస్తుతం తెలంగాణలో సంచలనం రేపుతున్న సమస్య ఫోన్ ట్యాపింగ్ ఇష్యూ. మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ గారితో మీరు కానీ మీ ఫ్యామిలీ కానీ చాలా బాధలు అనుభవించారు. మీ ఫోన్ కూడా ట్యాపింగ్ అయిందని మీకు ఎప్పుడు అనిపించింది?
ఈ రాష్ట్రంలో ఏదైతే ఇప్పుడు ఫోన్ ట్యాపింగ్ నడుస్తుందో అది సెక్షన్ ఏ. ఇక్కడ Mahabubnagar మంత్రి గారు ఏదైతే ఫోన్ ట్యాప్ చేసిండ్రో సెక్షన్ బి.
ఈయన తగ్గిన పర్సనల్గా ఒక వ్యవస్థ ఏర్పాటు చేసుకొని ఫోన్లు ట్యాపింగ్ చేయించిండు. ఉదాహరణ నేను పది చెప్పగలుగుతాను.
మాజీ మంత్రి ఇటీవల ప్రతి ఒక్కరు భూ కబ్జాలు భూ కబ్జాలు అంటున్నారు. ఒక్క గజం నేను కబ్జా చేసినట్టు మీరు నిరూపిస్తే నేను దేనికైనా రెడీ. నేను అసలు ఎక్కడ కబ్జాలు చేసిన?
ఏడు వందల ఎకరాలు కబ్జా చేసిరని ఏడు గజాలు చూపి నిరూపించు, మేము జిల్లా వదిలిపెట్టి వెళ్ళిపోతాం.
నేను మీ ద్వారా మంత్రి గారిని అడుగుతున్నా, టైం చెప్పు, ఏడికి రమ్మంటావు చెప్పు, మాట్లాడదాం. ఇదే మీ ఛానల్ రావాలి.